The most awaited movie Raja Saab. Rajasaab movie అయితే ఈరోజు రిలీజ్ అయింది. నిన్న ప్రీమియర్ షో గొడవ, టికెట్స్ గొడవ అవన్నీ ముగించుకుని సినిమా అయితే రిలీజ్ అయిందనమాట. అండ్ ఈ సినిమా ఎలా ఉందనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు సినిమా మీద చాలా హై ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే prabhas గారు ఒక డిఫరెంట్ movie చేస్తున్నారు. ఒక మీకేంటి హర్రర్ జోనర్‌లో చేస్తున్నారు. దాని రిలేటెడ్ ట్రైలర్స్ అవన్నీ చూసిన తర్వాత ఎక్స్‌పెక్టేషన్స్ ఇంకా పెరిగాయి. అది టూ పాయింట్ ఓ చూసిన తర్వాత అయితే ఇంకా చాలా బాగా పెరిగాయి అనమాట. బట్ ఈ సినిమా అయితే డెఫినెట్‌గా ఆ ఎక్స్‌పెక్టేషన్ రీచ్ అవ్వలేదు. డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవాలన్నమాట. మెయిన్‌గా ఏంటంటే ఈ సినిమా చాలా స్లోగా ఉంది ఫస్ట్ హాఫ్. అండ్ చాలా మైనస్ పాయింట్లు అయితే ఉన్నాయన్న సినిమా. ఎక్స్‌పెక్టేషన్ అంత అయితే లేదు. బిలో యావరేజ్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఒకసారి చూసి అలా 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 చూడొచ్చు అనమాట, అంతే. సో ఒక లాస్ట్ థర్టీ మినిట్స్, ఇంటర్వెల్ ముందు ఒక టెన్ మినిట్స్, ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ తప్ప సినిమా మొత్తం చాలా బోరింగ్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో అక్కర్లేని ఎటువంటి సీన్లు అయితే ఉన్నాయో వాటిని తీసేస్తే సినిమాని అయితే వన్ అవర్ తగ్గించవచ్చు, అట్లా ఉందన్నమాట. త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అట్లీస్ట్ వన్ అవర్ అయితే కట్ చేయొచ్చు అనమాట. అన్ని అవసరం లేని సీన్స్ ఉన్నాయి. అండ్ ముఖ్యంగా ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు. అసలు వాళ్ళ క్యారెక్టర్స్ అసలు అవసరమే లేదనమాట. ఏదో ఉండాలి పెట్టాలి కాబట్టి ఒక సీన్ని క్రియేట్ చేయడం జరిగిందనమాట. అసలు నిజంగా అయితే వాళ్ళ క్యారెక్టర్సే అవసరం లేదు. దీన్ని ఒక మంచి పాయింట్ అనమాట, సైకలాజికల్ హర్రర్. అట్లాంటి దాన్ని తీసుకొని కూడా ఒక pan India biggest star prabhas గారు మీకు అవకాశం ఇచ్చినప్పుడు ఒక అద్భుతమైన movie అయితే మీరు తీయాలి. మంచి మంచి రైటింగ్ ఉండాలి. రైటింగ్ అనేది మైనస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం లవ్ ట్రాక్స్తో అయితే నింపేశారనమాట. హర్రర్ అని చెప్పి లవ్ సినిమా తీసినట్టుందనమాట. అసలు ఎక్కడా కూడా ఒక్క సీన్లో ఇంత హర్రర్ ఎలిమెంట్ కూడా లేదని చెప్పుకోవాలి. మ్యూజిక్ కూడా లాస్ట్ థర్టీ మినిట్స్లో మ్యూజిక్కే ఎలివేట్ చేసిందని చెప్పుకోవాలి. thamans గారు చాలా కొన్ని సీన్స్లో అయితే చాలా మ్యూజిక్ డామినేట్ చేసింది. కొన్నిసార్లు ఇరిటేషన్ కూడా కలిగించింది అనమాట. బట్ సినిమా ఆ మాత్రం ఉంది అంటే కొంచెం మ్యూజిక్ దాన్ని పెంచిందని చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ఓ మొత్తం మీద అసలు కొన్ని సీన్స్లో అయితే మీరు ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్లో వెంటనే సాంగ్ వస్తుంది అనమాట. రొటీన్ టెంప్లెట్ అది. సో prabhas గారు డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ చేస్తున్నారు పాన్ ఇండియా లెవెల్. అట్లాంటప్పుడు ఇట్లా డిఫరె డిఫరెంట్గా ఆలోచించి మనం ఏంటంటే మంచి సీన్స్ పెట్టాలి. అలాంటిది కాకుండా నార్మల్ సినిమా లాగా అయితే తీయడం జరిగిందనమాట. డైరెక్షన్ లోపం చాలా క్లియర్గా కనబడుతుంది. స్టార్టింగ్లోనే ఒక సాంగ్, దాంట్లో కూడా సాంగ్లో కూడా సీన్స్ కానీ గెటప్స్ కానీ అస్సలు సెట్ అవ్వలేదు. అండ్ అదేవిధంగా ఈ సినిమాలో సెట్టింగ్స్ ఈజీగా అది ఇల్లు సెట్టింగ్, ఇది హైదరాబాద్ సెట్టింగ్ అని ఈజీగా తెలుస్తుంది అనమాట. హీరో ఇల్లు సెట్టింగ్ చాలా వాటిని మర్చిపోయారని చెప్పుకోవాలి. అండ్ ఈ సినిమాలో ఎవరు మెయిన్ క్యారెక్టర్స్, వాళ్ళలో బాగా చేసింది ఎవరు అంటే prabhas గారు. అండ్ అదేవిధంగా మీకు సంజయ్ దత్ గారు. ఆయన రోల్ మాత్రమే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. అండ్ prabhas గారి ఒక గ్రాండ్ మదర్ రోల్ వేసిన ఆమె క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. మిగిలిన అవసరం లేని క్యారెక్టర్స్, కామెడీ కూడా అంత పండలేదు, రెండు మూడు సీన్లు తప్ప. అండ్ ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే prabhas గారు కొన్ని చోట్ల కొన్ని వెటకారం డైలాగ్స్ వేస్తూ ఉంటారు. అవి విన్న తర్వాత చాలా బాగా కనెక్ట్ అవుతారనమాట. ఆ సీన్లు తప్ప సాంగ్స్ కూడా వర్కౌట్. కొన్ని సాంగ్స్లో అయితే అసలు ఇది prabhas గారు లేకపోతే డూప్ చేస్తున్నారని కొన్ని సీజీ వర్క్ కూడా బ్యాక్గ్రౌండ్లో తెలిసిపోతుంది అనమాట. అండ్ కొన్ని సీన్స్లో అసలు prabhas గారి మీకు సాంగ్స్లో కానీ పర్ఫార్మెన్స్ అనేది సరిగ్గా లేదని చెప్పుకోవాలి. సో ఇప్పటి వరకు అన్నీ మీ యాక్షన్ మూవీస్ చూసి మళ్ళీ వెంటనే సాంగ్ చేయాలంటే దాన్ని కనెక్ట్ అవ్వలేదు అనిపించింది అనమాట. నాకైతే సాంగ్స్లో prabhas గారి పర్ఫార్మెన్స్ అయితే అంతకు నచ్చలేదు. బట్ లాస్ట్ థర్టీ మినిట్స్ కానీ సెంటిమెంటల్ సీన్స్లో కానీ అక్కడైతే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారని చెప్పుకోవాలన్నమాట. ముఖ్యంగా లాస్ట్ థర్టీ మినిట్స్లో ఒక రేంజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. బట్ సాంగ్స్లో కానీ లవ్ సీన్స్లో కానీ అంత పర్ఫార్మెన్స్ లేదని చెప్పుకోవాలి. దీని మీద అయితే ఒక లుక్ అయితే వేయాలి prabhas గారు. సో ఓవరాల్గా ఇది మైనస్ అనే చెప్పుకోవాలి. బట్ సీజీ వర్క్ కోసం చూడొచ్చు. మీకు లా అసలు ఈ సినిమాలో మెయిన్ ఏంటి, ఒక ముసలాయన ఉంటాడు, ఆయన్ని తనతో పాటు చనిపోయేటప్పుడు కూడా ఆస్తిని తనే అనుభవించాలని అనుకుంటాడు. ఎవరు తన దగ్గరకు వచ్చినా సరే వాళ్ళని చంపుతాడు. బట్ అదే పాయింట్ అదే పాయింట్ గుర్తుపెట్టుకొని లాస్ట్లో తన భవనాన్ని, తన డబ్బుని తనే కాల్చుకుని చచ్చిపోతాడు. అసలు ఈ సీన్ ఎలా మిస్ అయ్యారు అనేది ఒక మైనస్ పాయింట్. డైరెక్టర్ కానీ ఎవరైనా ఎడిటింగ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరు కానీ దీన్ని గుర్తించలేదా? అసలు ఇదే కదా మెయిన్, దాన్నే చివరికి స్మాష్ చేశారు ఏంటి అని ఎవరు ఆలోచించలేదన్నమాట. సో ఆ విధంగా అయితే సినిమా ఉంది. ఒక అద్భుతమైన పాయింట్ ఉంది. మీ దగ్గర బిగ్గెస్ట్ పాన్ ఇండియా స్టార్ ఉన్నాడు. అట్లాంటప్పుడు మీరు ఎలాంటి సినిమా తీయాలనేది అయితే ఆలోచించలేదనే చెప్పుకోవాలి. సో ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఫస్ట్ సినిమా మనం ఫ్లాప్ కింద అయితే కన్సిడర్ చే అవుతుంది గ్యారంటీగా. prabhas గారి కోసం ఒకసారి చూస్తారు. అండ్ ఇంకో మైనస్ ఏంటంటే ట్రైలర్లో చూపించిన కొన్ని సీన్స్, ఓల్డ్ prabhas గెటప్, అదేవిధంగా సీన్ రివర్స్ అయ్యి పైనుంచి అందరు వచ్చి ఫైట్ చేసే సీను, అండ్ ప్రభాస్ని ఒక ఇరవై మంది ఇట్లా నెడుతూ ఉంటారు ఆ సీను, నెక్స్ట్ హీరోయిన్ ఒక నీళ్ళలోంచి నడిచొస్తూ ఉంటుంది. అదేవిధంగా మంచులో కూర్చుని తాత చేసే మ్యాజిక్ చూడడమే తప్ప మనం ఏం చేయలేము అన్నట్టు ఒక సీన్. ఇటువంటి సీన్లన్నీ తీసేసి అవసరం లేని సాంగ్స్ అయితే పెట్టారనుకోవాలన్నమాట. ఇవి అసలు మెయిన్ సీన్స్. దీనికోసం prabhas ఓల్డ్ గెటప్ని చూడడానికి కూడా చాలామంది అయితే వచ్చారు. వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవాలి. ఆ సీన్స్ ఉంటే మా ఆ సీన్స్ ఉండుంటే మేబీ కొంచెం పాజిటివ్ టాక్ వచ్చి ఉండేది. అది మిస్ అయ్యారని చెప్పుకోవాలి. అవి సంక్రాంతి తర్వాత యాడ్ చేస్తారని చెప్పారు. బట్ ముందు డబ్బులు ఎక్కువ ఎక్కువ ప్రైస్ పెట్టి సినిమా చూసిన వాళ్ళందరూ ఏంటి వాళ్ళు మళ్ళీ చూడాలా, కలెక్షన్స్ కోసం ఇట్లా చేస్తున్నారా అనేది అయితే ఆలోచించుకోవాలన్నమాట. ఓవరాల్గా సినిమా అయితే ఎక్స్పెక్టేషన్ అస్సలు ఏమీ రీచ్ అవ్వలేదు. అండ్ సినిమా డైరెక్షన్ లోపం చాలా కనబడుతుంది. అన్ని యాంగిల్స్లో అన్ని ఆస్పెక్ట్స్లో కూడా సినిమా మైనస్ అనే చెప్పుకోవాలి. ఇది ఈ సినిమా గురించి నా యొక్క పర్సనల్ ఒపీనియన్. మీరు మీరు చూసారు సినిమా, మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you so much.